వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తోందని ఈరోజు నెల్లూరు నగర వ్యాప్తంగా భారీ ర్యాలీ అయితే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, పూర్తిగా అయితే ప్రైవేటీకరణ చేయట్లేదు, ప్రభుత్వం ఆధీనంలోనే ఉంది అని కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది. దీని మీద మీరేం మాట్లాడుతారు?
ఇదే పెద్ద సిగ్గుమాలినటువంటి సమాధానం. ఎందుకంటే పూర్తిగా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటేనన్నా దాన్ని గవర్నమెంట్ చక్కగా రన్ చేస్తుంది, ఒక సేవాభావంతో గవర్నమెంట్ ఆ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా సరే, వాళ్ళు ఒకవేళ స్టార్టింగ్లో నష్టాలు వస్తాయి, మొదట ఐదారు సంవత్సరాలు మెడికల్ కాలేజీలకు నష్టాలు వస్తాయి. ఒకవేళ నష్టాలు వచ్చినా కూడా ఆ తర్వాత అయినా వాళ్ళ బిడ్డలకు ఆ కాలేజెస్ అయినా ఉంటాయన్న ఆలోచనతో కొంత పెట్టుబడి అయినా తీసుకుని వచ్చి పెట్టి వాటిని ఆ కాలేజెస్ సరిగ్గా నడిపించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక కాంట్రాక్ట్ బేసిస్లో మేము చూస్తాం, మీరు రన్ చేయండి, మీరు మీరు లాభాలు వచ్చినా మీయే, నష్టాలు వచ్చినా మీయేనంటే స్టార్టింగ్లో ఒక ఐదారు సంవత్సరాలు పెట్టుబడి పెట్టండి ఆ కాలేజీలు రన్ చేసే పరిస్థితి ఉండదు. ఏ విధంగా కూడా వాళ్ళు ఈరోజు ముందుకు వచ్చిన తర్వాత ఈ విధంగా గవర్నమెంట్ పర్యవేక్షణలో ఈ విధంగా అరాకొరగా రన్ చేయాలంటే వారంతా కూడా ఎంతవరకు సంపాదించుకోగలిగితే అంతవరకు సంపాదించుకోవాలన్న ఆలోచనతోనే ఆ కాలేజీని రన్ చేసే పరిస్థితి ఉంటుంది. సుమారుగా ఈ రోజు బి కేటగిరీ సీట్ని ఒక్కొక్క సీట్ని ఇరవై లక్షలకు అమ్మాలనే ఆలోచనతో వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. అదేవిధంగా సి కేటగిరీ సీట్ని అయితే ముప్పై మూడు లక్షల అరవై వేల రూపాయల లెక్కన ఒక్కొక్క సీట్ని వాళ్ళు అమ్మాలనుకుని ఆలోచిస్తూ ఉంటారు. ఇవి కాకుండా కొన్ని ఉంటాయి ఇన్స్టిట్యూషన్ల కోట, వాటిని అయితే నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లకు అమ్మాలనుకుంటున్నారు. ఇదే మంచి చేసే ప్రభుత్వం, ఇదే కొంచెమైనా సిగ్గుండాలి మాటలు చెప్పడానికి కూడా. పూర్తిగా గవర్నమెంట్ పర్యవేక్షణ జరపాల్సినటువంటి ఇన్స్టిట్యూషన్స్ని దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ రీసోర్సెస్ని కూడా అన్నిటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఆ విధంగా ఆయన ఏడు కాలేజీల్ని కంప్లీట్ చేసిన క్రమంలో మీరు పది కాలేజీల్ని కంప్లీట్ చేయడానికి చేతులు ఎత్తేసి ఈరోజు వాళ్ళ చేతుల్లో పెట్టి మళ్ళీ ఈరోజు మా పర్యవేక్షణ ఉంటుంది అంటున్నారు. మీ పర్యవేక్షణ ఏంది ఉండేది? మీరు రన్ చేయాల్సినటువంటి ఇన్స్టిట్యూషన్స్ని మీ పర్యవేక్షణలో ఏంటి జరిపేది? ప్రైవేట్ వాడు ఎవడైనా నష్టానికి జరుపుతాడా? స్టార్టింగ్లో వచ్చే నష్టాన్ని భరాయిస్తాడా? ప్రతి సంవత్సరం కూడా నాకు ఎంత ఆదాయం వచ్చిందని చూసుకుంటాడా తప్ప. కాబట్టి ఇది ఒక ఫుల్ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్. ఇది తప్పకుండా కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా వెనక్కి తీసుకుంటాం. తప్పకుండా వాటన్నిటిని కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో తీసుకొని గవర్నమెంట్ పరంగానే రన్ చేస్తాం. పేదవాడికి అండగా నిలబడతాం. పేదవాడి కోసం ysrcp తప్పకుండా కూడా పోరాడుతుంది అనే మాట ఉంది, దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నించడం జరుగుతుంది.